సునీతమ్మ, sound silent, press meet start అవుతుంది. సరే, స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ అయింది.
ఆన్ చేసాం.
అన్న స్టార్ట్ అయింది, రికార్డ్ పెట్టుకున్నా.
ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకి అలానే ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులందరికీ నమస్కారాలు.
స్టార్ట్ అయింది.
Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా దోపిడీ చేస్తూ ఉంది, ఏ విధంగా తనకు సంబంధించినటువంటి మనుషులకి విలువైనటువంటి భూముల్ని దోచిపెడతా ఉంది అనేది గత వారం రోజులుగా ఏదైతే ఉర్సా అనేటటువంటి ఒక ఊరు పేరు లేనటువంటి కంపెనీకి 60 ఎకరాలు విశాఖపట్నంలో కూడా అత్యంత ఖరీదైనటువంటి భూమి, Andhra Pradesh రాష్ట్రం మొత్తంలోనే అత్యంత ఖరీదైనటువంటి విశాఖపట్నంలో ఉన్నటువంటి భూముల్ని ఉరుసా అనేటటువంటి ఒక ఊరు పేరు లేనటువంటి కంపెనీకి కట్టబెట్టినటువంటి దాని ప్రకారం దాన్ని చూస్తూ ఉంటే ఎలా కట్టబెట్టారు, ఏంటి దాని పుట్టుపూర్వోత్తరాలు ఏంటి ఆ కంపెనీకి సంబంధించి అనేది గడిచిన వారం రోజులుగా Andhra Pradesh లో విస్తృతంగా దాని మీద అది డొల్ల కంపెనీ అని, ఆ కంపెనీకి సంబంధించినటువంటి అడ్రస్ హైదరాబాద్లో 2 నెలల క్రితం రిజిస్టర్ అయ్యిందని, ఆ 2 నెలల క్రితం రిజిస్టర్ అయినటువంటి ఆ కంపెనీకి ఎలా 60 ఎకరాల భూములు కట్టబెడతారనే దాని మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంటే, ఈ తేలు కుట్టిన దొంగల్లాగా Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు, ఎందుకంటే ఇది మంత్రిమండలి తీసుకొని మంత్రిమండలే ఇది కేటాయించింది భూముల్ని, కానీ ఒక్క మంత్రి కూడా వచ్చి దాని మీద ఇప్పటివరకు ప్రెస్ మీట్ పెట్టలా, దాని మీద వివరణ ఇవ్వాల. 164 మంది ఉన్నారు ఎమ్మెల్యేలు, ఒక్కరు కూడా దాని మీద ఎస్ ఈ కంపెనీ అనేది, ఈ కంపెనీకి మేము భూముల్ని కేటాయించాం, ఈ కంపెనీకి సంబంధించినటువంటి చరిత్ర ఇదని చెప్పి ఎక్కడా ఇప్పటివరకు కూడా స్పందన లేదు. ఎందుకు? ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ డొల్ల కంపెనీ కాబట్టి. ఎవడైనా 2 నెలల క్రితం రిజిస్టర్ అయినటువంటి కంపెనీ కేవలం 9,10,000 రూపాయలతో ఏదైతే ఒక కంపెనీని స్టార్ట్ చేస్తే అది కూడా ఒక్క ఎంప్లాయీ లేడు దాంట్లో, ఇద్దరు ఎవరైతే డైరెక్టర్లు ఉన్నారో వాళ్ళిద్దరే డైరెక్టర్లు, వాళ్ళిద్దరే ఎంప్లాయీలు, అక్కడ దానికి ఒక టర్న్ ఓవర్ లేదు, ఏం లేనటువంటి కంపెనీ హైదరాబాద్లో ఒక రెసిడెన్షియల్ ఫ్లాట్లో, ఆ రెసిడెన్షియల్ ఫ్లాట్లో అడ్రస్తో రిజిస్టర్ అయినటువంటి కంపెనీకి దాదాపుగా ఎకరం 50 కోట్ల రూపాయల విలువ చేసేటటువంటి భూములు, అంటే 60 ఎకరాల భూములు, అంటే దాదాపుగా 3,000 కోట్ల రూపాయల విలువైనటువంటి భూముల్ని కేవలం 99 పైసలకే కట్టబెట్టారు అనేది ఈరోజు క్లియర్గా కనపడతా ఉంది. అంటే మొత్తం అమ్మేశారు 99 పైసలకి, అంటే ఉచితంగా ఇచ్చినట్టు. ఇంకా 99 పైసలు ఎవరికి పేరుకి, అదే 60 అంటే 3,000 కోట్ల రూపాయల విలువైనటువంటి భూముల్ని ఏదైతే ఫ్రీగా వాళ్ళకి సంబంధించినటువంటి మనుషులకి దోచిపెట్టినటువంటి కార్యక్రమం. ఎవరు ఈ కంపెనీలను ఆరాధిస్తే నారా లోకేష్కి సన్నిహితుడు, ఈరోజు Andhra Pradesh రాష్ట్రంలో ఏదైతే రాజ్యాంగేతర శక్తిగా పనిచేస్తున్నటువంటి కిలారు రాజేష్, నారా లోకేష్ ఫ్రెండు, సో నారా లోకేష్కి బినామీ కూడా కిలారు రాజేష్ కొన్ని వందల కంపెనీలు ఇలానే నెల 2 నెలలు 3 నెలల క్రితంలో ఏదైతే కొన్ని వందల కంపెనీలు రిజిస్టర్ చేసి Andhra Pradesh రాష్ట్రంలో ఉన్నటువంటి భూముల్ని కొట్టేయడానికి వేసినటువంటి కుట్రలో భాగం ఇది. ఆర్గనైజ్డ్ స్కామ్, ఆర్గనైజ్డ్ స్కామ్ ఇది. Andhra Pradesh రాష్ట్రంలో Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వమే ఒక స్కామ్, వాళ్ళ మనుషుల చేత ముందు వాళ్ళ మనుషుల్ని పెట్టి వెనకాల వీళ్ళుండి భూముల్ని కొట్టేసేటటువంటి ఒక పెద్ద స్కామ్కి ఈరోజు Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వమే తెరలేపింది. మీరు ఇక్కడ చూసుకుంటే పేరుకేమో పైకి టీసీఎస్ని చూపించారు. ఎందుకంటే టీసీఎస్ అంటే ఎవరు కూడా క్వశ్చన్ చేయం కదా, టీసీఎస్ అనేది ఒక మంచి కంపెనీ. డెఫినెట్లీ టీసీఎస్ అనేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే 2020లోనే టీసీఎస్తో సంప్రదింపులు జరిపింది. తర్వాత 2 ఏళ్ళు కోవిడ్ వచ్చింది. కోవిడ్ తర్వాత 2022లో ఏదైతే ఇదే తాడేపల్లి ఇక్కడికే వచ్చి ఏదైతే టీసీఎస్కి సంబంధించినటువంటి చంద్రశేఖర్ గారు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపెళ్ళారు. దానికి సంబంధించినటువంటి గ్రౌండ్ అంతా ప్రిపేర్ అయ్యింది. సో తర్వాత మేము అధికారంలో నుంచి దిగిపోయాం. సో ఇప్పుడు వాళ్ళు టీసీఎస్కి ల్యాండ్ కేటాయించారనేది నిన్న అఫీషియల్గా ఒక జీవోని రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఎంత దారుణం ఇది కూడా. ఎందుకంటే ఇప్పుడు ఇది గవర్నమెంట్ అఫీషియల్ జీవో 21/4/2025, గవర్నమెంట్ అఫీషియల్గా టీసీఎస్కి భూములను కేటాయిస్తూ ఇచ్చినటువంటి జీవో. ఈ జీవో కాపీలో రెండో పేజీలో మీరు చూస్తే 8, serial number 8లో the government after careful examination of the proposal and keeping in view the recommendations of the State Investment Promotion Board SIPB and the Honourable Council of Ministers hereby approves the allotment of land for the entire 21.16 acres at 99 paisa in IT Hills number 3 Visakhapatnam, Tata Consultancy Service Limited. అంటే మొన్నటిదాకా అందరూ ఏమనుకున్నారు, ఎకరం 99 పైసలకి ఇచ్చారు అనుకున్నారు. కాదండి, 21.16 ఎకరాల మొత్తాన్ని 99 పైసలకి అమ్మేశారు టీసీఎస్కి. అంటే అసలు Andhra Pradesh రాష్ట్రం అంత చీప్గా కనపడుతుందా? ఎక్కడన్నా అసలు 99 పైసలకి ల్యాండ్లు అమ్మేయటం అనేది, వందల వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి భూములు అమ్మేయటం అనేది అసలు ఈ భారతదేశంలో ఎక్కడన్నా ఉందా? ఎందుకంటే మీకు ఎక్కడైనా భూములు కేటాయింపు జరిగితే సపోజ్ అక్కడ ఎకరం 50 కోట్లు ఉందనుకోండి, ఏ 10 కోట్లకో లేదంటే ఒక 20 కోట్లకో సగానికి సగం ధరకో లేదంటే 40% ధరకో కట్టబెడతారు. ఉచితంగా 21.16 ఎకరాలు టీసీఎస్ పేరుతో టీసీఎస్కి ఇచ్చారంటే మనం ఎవరో క్వశ్చన్ చేయం కదా. అంటే ఇప్పుడు మళ్ళీ వీళ్ళు క్వశ్చన్ చేస్తే ఏమంటారు, టీసీఎస్ అనే సంస్థ వస్తుంటే ఇక్కడ మీరు ఉద్యోగాల్ని రానియకుండా అడ్డుపడతారా, లేదంటే కంపెనీలు రానియకుండా అడ్డుపడతారా? వాళ్ళు ఏం చెప్పారు, 12,000 మందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. అంటే 12,000 మందికి Andhra Pradesh వాళ్ళకే ఉద్యోగాలు ఇస్తారా? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు 75% స్థానికులకి ఇవ్వాలని నిబంధన పెడితే ఇప్పుడున్నటువంటి ఈ పార్టీలు ఎవరైతే ఉన్నారో తెలుగుదేశం, జనసేన, బీజేపీ, అమ్మో మీరు ఇక్కడ స్థానికులకు 75% అంటే కంపెనీలు ఎట్ట వస్తాయి అన్నారు. మరి ఇప్పుడు ఈ 12,000 ఉద్యోగాల్లో ఒక 2,000 ఎన్నో Andhra Pradesh లో వస్తాయి, మిగిలిన వాళ్ళందరూ వేరే రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ఇక్కడ వచ్చి పనిచేస్తారు. సో దానికి ఉచితంగా వాళ్ళు అడిగారు మిమ్మల్ని ఎవరిని ఏమని? టీసీఎస్ అనే సంస్థ మిమ్మల్ని ఎవరిని ఏమని అడిగిందా? ఈ టీసీఎస్ పేరు చూపించి ఈ టీసీఎస్ వెనకాల కొన్ని వందల డొల్ల కంపెనీలు పెట్టి ఈ ఊరు పేరు లేనటువంటి ఏదైతే పనికి మాలినటువంటి కంపెనీలు, ఇది ఏమన్నా కంపెనీ అంటారు, ఉర్సా అంట, URSA. దీని చరిత్ర ఏందని చూస్తే ఫిబ్రవరి 12వ తారీఖున మన హైదరాబాద్లో కొత్తగూడలో రిజిస్టర్ అయింది. సో వీళ్ళంటే 5,000 కోట్లు పెట్టుబడి పెడతారంట. ఆ ఇంటికి వెళ్ళి ఒకసారి నిన్న సాక్షి ప్రతినిధులు ఆ ఇంటికి వెళ్ళి చూసొస్తే ఆ ఇల్లు ఫ్యామిలీ ఉంటుంది అక్కడ. ఆ బయట బోర్డు కూడా అద్వైత అన్వైత ఎవరో ఇద్దరు అమ్మాయిల పేర్లతో బోర్డు ఉంది. అసలు అక్కడ ఆఫీస్కి సంబంధించిన అడ్రస్ లేదు. ఇంటికి కరెంటు బిల్లు కేవలం వందల రూపాయల కరెంటు బిల్లుతోనే అది రన్ అవుతా ఉంది అక్కడ. అది ఓన్లీ ఇల్లు నడుస్తూ ఉంది. అంటే ఒక ఫ్యామిలీ నడుస్తున్నటువంటి దాన్ని ఒక ఆఫీస్గా చూపించి ఇక్కడ ఆఫీస్కి ఊరు లేదు, పేరు లేదు, అడ్రస్ లేదు. అయితే దీనికి సంబంధించినటువంటి ఉరుసా మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంటే వాళ్ళు వచ్చారు. ఎవరైతే ఆ ఉరుసాకు సంబంధించినటువంటి అసలు వాళ్ళు వచ్చారు. వాళ్ళలో ఒక అతని పేరు పెందుర్తి విజయ్ కుమార్, వాళ్ళ అబ్బాయి పెందుర్తి కౌశిక్, ఇంకొక అతను వచ్చేటప్పటికి అబ్బూరి సతీష్. ఈ పెందుర్తి కౌశిక్ అబ్బూరు సతీష్ అనేవాళ్ళు అమెరికాలో ఇట్టానే ఒక చిన్న కంపెనీ పేరుతో రిజిస్టర్ చేసి వాళ్ళ సొంత ఇంట్లోనే ఊరక రిజిస్టర్ చేసి పెట్టారు. అది కూడా నారా లోకేష్ అమెరికా వెళ్ళే ఒక నెల రోజుల ముందు ఒక రిజిస్టర్ చేసి కంపెనీ పెట్టారు. ఆ కంపెనీ పేరు చూపించి మొన్న దావోస్లో తెలంగాణ ప్రభుత్వంతో కూడా 5,000 కోట్లు పెట్టుబడులు పెడతామని చెప్పి అది ఒక స్కామ్. అంటే ఇక్కడ ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాలని లో స్కామ్ చేసేటటువంటి వాళ్ళు ఎవరుంటారు తెలుసు, చంద్రబాబు నాయుడు గారు అనేది వాస్తవం. అంతకుముందు ఏదైతే ఐఎంజీ భారత్ పేరుతో బిల్లీరావుకి ఏ విధంగా భూములు దోచిపెట్టాడో, వందల కోట్ల రూపాయలు విలువైనటువంటి భూములు ఎలా దారాదత్తం చేశాడో, సో ఇప్పుడు తండ్రిని మించిన కొడుకులాగా తండ్రి తక్కువ, తండ్రి భూములు దోచిపెడితే కొడుకు మరి వాళ్ళ బినామీ కంపెనీలకు భూములు దోచిపెట్టాలి కాబట్టి సో సేమ్ దానికి సంబంధించినటువంటి కుట్రలో భాగంగా ఇది కనపడుతుంది. దానికి ఈ వాళ్ళు వచ్చారు, ఉరుసా అనేటువంటి ఆ ప్రతినిధులు వచ్చి వాళ్ళు అంటారు, our proposal was 1 crore per acre for 3.5 acres and 50 lakh per acre for 56.5 acre. వీళ్ళు ప్రపోజల్ పెట్టారంట. వీళ్ళు ప్రపోజల్ పెట్టారంటే మీరు ప్రపోజల్ పెట్టాలి, మీరు కాదు కదా గవర్నమెంట్ కదా ఈ రేటుకి ఇస్తాను ప్రపోజల్ పెట్టాల్సింది. అసలు మీకు ఇక్కడ ఏదైతే 20,000 రూపాయలు రెంటెడ్లో ఉండేటటువంటి మీకు ఇక్కడ ఏదైతే 5,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడతామంటే ఎక్కడి నుంచి వస్తున్నాయి ఆ పెట్టుబడులు, ఎవరు పెడతారు అంటే ఈ పేరుతో దోచిపెట్టేటటువంటి కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ బినామీలకు దోచిపెట్టేటటువంటి కార్యక్రమం చేస్తుంది. ఇది పక్కాగా ఆర్గనైజ్డ్ స్కామ్. భూ బ్యాంకుని అంటే ల్యాండ్ బ్యాంకు మొత్తాన్ని వాళ్ళకి దోచిపెట్టేటటువంటి కార్యక్రమం. ముందు దోచిపెడతారు, తర్వాత పంచుకుంటారు, తర్వాత తినుకుంటారు. ఇవన్నీ మనకు తెలుసు కదా వాళ్ళకి సంబంధించి. సో వాళ్ళు నేను అంటున్నా క్లియర్గా, అసలు మీ వార్షిక టర్న్ ఓవర్ ఏది, మీకున్న ఉద్యోగులు ఎంతమంది, మీకున్న ఉద్యోగులు ఇద్దరు, ఎవరు మీ ఇద్దరు పార్ట్నర్లే ఉద్యోగులు. మీరంత మట్టికి మీరు చేసిన చేపట్టినటువంటి ఏదన్నా ప్రాజెక్టులు ఉన్నాయంటే 0, మీ వార్షిక టర్న్ ఓవర్ 0. ఈ గుండు సున్నా వాళ్ళకి 60 ఎకరాలు 3,000 కోట్ల విలువైన 60 ఎకరాల భూముల్ని ఏ విధంగా దోచిపెట్టారు నారా లోకేష్ గారు? దానికంటే మళ్ళీ కేర్ఫుల్ ఎగ్జామినేషన్ చేసి అన్నీ చేశారంట. జీవో కూడా ఇవ్వాలి ఇప్పటి వరకు భూములు. ఎందుకు టీసీఎస్కి దానికి ఒకటే రోజు మీరు ఒకటే రోజు దానికి సంబంధించి క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నారు కదా, మరి ఒకటే రోజు తీసుకున్నప్పుడు టీసీఎస్కి 99 పైసలకే అమ్మేసినట్టుగా మీరు జీవో ఇచ్చారు. మరి ఇప్పుడు ఈ ఉర్సాకు సంబంధించి ఇంకా అఫీషియల్గా జీవో ఎందుకు రిలీజ్ చేయాలా అంటే ఈ జీవో కాన్ఫిడెన్షియల్ జీవోలో పెడతారు, ఇది ఎవరికి కనపడదు. ఇదేమో ఓపెన్గా కనపడేటటువంటి జీవో టీసీఎస్కి ఇచ్చింది. దీనికి కాన్ఫిడెన్షియల్ జీవోలో పెట్టి వాళ్ళ మనుషులకి దీన్ని దోచిపెట్టేటటువంటి కార్యక్రమం ప్రభుత్వం చేస్తుంది అనేది ఈరోజు క్లియర్గా కనపడుతుంది. ఇక్కడ హైదరాబాద్లో ఈ ఉర్సా అనేది రిజిస్టర్ చేసిన వాళ్ళు ఎవరు? పెందుర్తి విజయ్ కుమార్, ఈయన శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఒక ఉద్యోగి. ఇంకొక అతను అబ్బూరి సతీష్, అమెరికాలో చిన్న సాఫ్ట్వేర్ ఉద్యోగి, శంషాబాద్ ఎయిర్పోర్ట్లో పనిచేసే ఉద్యోగి 5,000 కోట్లు పెట్టుబడి పెట్టారట. అబ్బా ఎంత బ్రహ్మాండంగా అసలు మీరు చెప్పటం, దానికంటే స్టేట్ బోర్డు ఉంటుంది కదా, ఏదైతే మనకి స్టేట్ ప్రమోషనల్ బోర్డు, State investment promotional board okay చేయటం, ఏది వాళ్ళ పుట్టు పూర్వోత్తరాలు ఏమి, వాళ్ళ పుట్టకేంటి, వాళ్ళ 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 స్థాయి ఏంటి, వాళ్ళు చేపట్టిన ప్రాజెక్ట్ ఏంటి, ఏం ఎంక్వైరీ చేయరంట. State investment promotional board okay చేసింది. ఎస్, కాపులపాడులో ఒక 56.5 ఎకరాలు, ఏదైతే మధురవాడలో ఒక 3.5 ఎకరాలు ఇచ్చేద్దామని ఇచ్చేయంగానే మంత్రివర్గం ఏదైతే గుడ్డిగా తలుపేసేసి ఓకే చేసిందంట. మరి ఇది నారా లోకేష్కి సంబంధించింది కాబట్టి ఓకే చేశారు అంటున్నాం. సో ఖచ్చితంగా ఇది నారా లోకేష్ బినామీలు పేరులతో ఈ కంపెనీలు రిజిస్టర్ చేయించి Andhra Pradesh రాష్ట్రంలో ఉన్నటువంటి విలువైనటువంటి భూముల్ని కొట్టేయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఫేక్ కంపెనీని సృష్టించింది అనేది ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. దానికి ఈ వారం రోజులుగా మేము దీని మీద మాట్లాడుతుంటే ఈ రెండు పత్రికలు ఉంటాయి, ఏదైతే తెలుసు మీకు, ఈ రాష్ట్రానికి పెట్టినటువంటి పీడ రెండు పత్రికలు. ఆ రెండు పత్రికలు ఆ 4 ఛానళ్ళు ఉన్నాయి. పోతే ఈ రాష్ట్రం ప్రశాంతంగా ఉంటుంది, రాష్ట్రానికి ఉన్న దరిద్రం కూడా వదిలిద్ది. వాళ్ళు ఈరోజు హెడ్డింగ్ పెట్టి పెట్టుబడులను అడ్డుకుంటే రాష్ట్రానికే నష్టం. ఎవడు అడ్డుకున్నాడయా? పెట్టుబడులు మేము అడ్డుకున్నామా? ఏది ఊరు పేరు లేనటువంటి ఓ పనికి మాలినటువంటి షెల్ కంపెనీలు రిజిస్టర్ చేసి మీరు భూములు దోచి పెడుతుంటే పెట్టుబడులు వచ్చేసినాయా? ఏడ పెట్టారు పెట్టుబడి? పెట్టమంటారు రేపు వచ్చి పెట్టుబడి ఎవడు ఆపుతాడు పెట్టుబడి పెడతామంటే? దాన్ని మేము అడ్డుకుంటున్నామని చెప్పి మా మీద దుష్ప్రచారం చేసేటటువంటి కుట్ర. మేము అధికారంలో ఉన్నప్పుడు కూడా విశాఖపట్నంలో ఇన్ఫోసిస్ వచ్చింది, ర్యాండ్ స్టాండ్ అనేటటువంటి కంపెనీ, లారస్ ల్యాబ్, ఇలా అనేక IT కంపెనీలు వచ్చినాయి, విప్రో కానీ ఇవన్నీ కూడా విశాఖపట్నంలో ఆల్రెడీ వాళ్ళకి సంబంధించినటువంటి ఫంక్షన్ స్టార్ట్ చేసి కొన్ని వందల మందికి ఉద్యోగాలు ఇచ్చారు వాళ్ళు. ఎక్కడ మేము ఇలా భూముల్ని అప్పనంగా ఉచితంగా ఎవరికి దారాదత్తం చేయాలి? మేము ఉన్నప్పుడు ఇంకా విశాఖపట్నానికి సంబంధించి కాదు, Andhra Pradesh లో ఐటీకి సంబంధించినటువంటి వాటిలో చంద్రబాబు నాయుడు గారు దిగిపోయేటప్పటికి 161 స్టార్టప్ కంపెనీలు Andhra Pradesh రాష్ట్రంలో ఉన్నాయి 2019 జూన్ వరకు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న 5 సంవత్సరాల్లో 425 స్టార్టప్ కంపెనీలు అదనంగా పెంచారు, అది 586కు చేరింది. అంటే 425 స్టార్టప్ కంపెనీలు కేవలం 5 సంవత్సరాల్లో, 2 ఏళ్ళు కోవిడ్ ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం Andhra Pradesh రాష్ట్రంలో స్టార్టప్ కంపెనీలు నెలకొల్పడానికి అవకాశం కల్పించింది, నెలకొల్పారు. అలానే IT ఉద్యోగులు మనం చూసుకుంటే ఏదైతే చంద్రబాబు నాయుడు గారు దిగిపోయేటటువంటి సమయానికి Andhra Pradesh రాష్ట్రంలో IT ఉద్యోగులు 27,643 మంది ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే సమయానికి 75,551 అయ్యారు. అంటే 47,908 మంది IT ఉద్యోగులు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో Andhra Pradesh రాష్ట్రంలో కొత్తగా ఉద్యోగాల్లో వచ్చినటువంటి పరిస్థితి. మరి మేము అడ్డుకుంటావా? మా హయాంలో కదా అన్ని పెరిగినాయి, అన్నిటికి సంబంధించి ఉద్యోగాలు పెరిగినాయి, స్టార్టప్ కంపెనీలు పెరిగినాయి. మీరు ఈ 10 నెలల కాలంలో ఏం చేశారు? ఉన్నట్లన్నీ తరివేసేటటువంటి కార్యక్రమం అన్న లుల్లు కూడా అప్పనంగా దోచిపెట్టారు భూముల్ని. ఆ లుల్లు అనేటటువంటి మాలు హైదరాబాద్లో కూడా ఉంది, ఓ రెంటెడ్ దాంట్లో ఉన్నారు వాళ్ళు. కూకట్పల్లి నుంచి ఏదైతే కూకట్పల్లి హైటెక్ సిటీ రూట్లో ఉంటుంది. ఎవరు మీలాగా వేల కోట్ల రూపాయల విలువైనటువంటి భూములు దోచిపెట్టలేదే.
సో 13.5 ఎకరాలు ప్రైమ్ ల్యాండ్ విశాఖపట్నంలో ఇలానే వాళ్ళకు కూడా తక్కువ రేటుకి వాళ్ళకి ఇచ్చేసి 10 సంవత్సరాల దాకా పన్నులు మీకు మీరు లీజు పెంచమని చెప్పి దాంట్లో ఇచ్చి ఒక 170 కోట్లు ప్రభుత్వానికి సంబంధించిన పన్నులు రాయితీ ఇచ్చి ఎవడబ్బ సొమ్ముని మీరు ఈరోజు దోచి పెడతా ఉన్నారు. ఈ రాష్ట్రంలో భూములు, ఈ రాష్ట్రానికి సంబంధించి మీరు సంపద సృష్టిస్తానని చెప్పి ఈరోజు సంపద దోపిడీ చేస్తున్నారనేది ఇక్కడ క్లియర్గా అర్థమవుతా ఉంది కదా. 99 పైసలు, ఇది మీకు బాగా 99 అలవాటు అనుకుంటా. 99 రూపాయలకి చీప్ లిక్కర్ తీసుకొని వచ్చి రాష్ట్రంలో ఏదైతే సుమో బ్రాండ్, సుమో అంటే టాటా సుమో కదండి, అదొక బ్రాండ్ ఉంది Andhra Pradesh లో, Sumo whisky, short whisky, Kerala malted whisky, Bengaluru malted whisky, మీ బొందల విస్కీ, ఇట్లాంటివన్నీ తీసుకొని వచ్చి 99 రూపాయలకి ప్రజల జీవితాలను ఈరోజు ఎలా నాశనం చేస్తున్నారో అలానే 99 పైసలకి భూములన్నింటినీ మీ బినామీలకి కట్టబెట్టేసి రాష్ట్ర సంపదను కూడా ఎలా దోచుకుంటున్నారో ఈరోజు Andhra Pradesh రాష్ట్ర ప్రజలందరినీ కూడా గమనించమని చెబుతా ఉన్నాం. ఖచ్చితంగా ఈ భూ దోపిడీని అడ్డుకుంటాం. ఎక్కడా కూడా ఇలాంటి కంపెనీలకు మీరు భూములు దోచిపెడుతుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడా చూస్తూ ఊరుకోదు. ఖచ్చితంగా దీని మీద పోరాటం కొనసాగిస్తామని మాత్రం చెప్తా ఉన్నాం. ఎన్ని నిమిషాలు వచ్చిందమ్మా?
15 నిమిషాలు.